హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివాయ గురవే నమః. కార్తీక పురాణము ఆరవ అధ్యాయము. మరలా ఒకరోజు వశిష్ఠ మహర్షి జనకునికి ఈ కింద విధంగా వివరింపసాగాడు. ఏ మానవుడు కార్తీక మాసం నెల రోజులు కూడా పరమేశ్వరుణ్ణి శ్రీ మహావిష్ణువుని పంచామృత స్నానము చేయించి కస్తూరి కలిపినటువంటి మంచి గంధపు నీటితో భక్తితో పూజించునో అట్టి వానికి అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం దక్కును. అటులనే ఏ మానవుడు కార్తీక మాసమంతయు కూడా దేవాలయమునందు దీపారాధన చేయునో వానికి కైవల్యము ప్రాప్తించును. దీపదానము చేయుట ఎటులనినా పైడి పత్తి తానే స్వయంగా తీసి శుభ్రపరిచి ఒత్తులు చేయవలెను. వరి పిండితో గాని గోధుమ పిండితో గాని ప్రమిద వలె చేసి ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను ఒక బ్రాహ్మణునికి దానం ఇవ్వవలెను. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవలెను. ఈ ప్రకారముగా ప్రతిరోజు కార్తీక మాస కార్తీక మాసమంతా చేసి ఆఖరి రోజున వెండి ప్రమిదను చేయించి బంగారపు ఒత్తు చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక చేసిన ప్రకారము గోధుమ పిండితో ప్రమిదం చేసి ఆ దీపాన్ని దానము చేయాలి. ఆ విధంగా చేసినట్లయితే సకల ఐశ్వర్యములు కలుగుటయే కాక మోక్షప్రాప్తి కలుగును. దీపదానం చేయువారు ఈ విధంగా సర్వజ్ఞాన ప్రదీపంచ సర్వసంపత్ సుఖావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్సు సదా మమ అని స్తోత్రం చేసి దీపారాధన దీపదానము చేయాలి. దీని భావమేనగా అన్ని విధముల జ్ఞానము కలుగ చేయనది, సకల సంపదలు ఇచ్చునది అగు ఈ దీపదానము చేయుచున్నాను, నాకు శాంతి కలుగుగాక అని అర్థము. ఈ విధంగా దీపదానం చేసిన తర్వాత బ్రాహ్మణ సమారాధన చేయాలి. దీనికి సంబంధించిన ఒక కథ ఉంది. పూర్వకాలం ద్రవిడ దేశంలో ఒక గ్రామము గలదు. ఆ గ్రామమందు ఒక స్త్రీ గలదు. ఆమెకు పెండ్లైన కొలది కొంతకాలమునకే భర్త చనిపోయెను. ఏ సంతానము గాని ఆఖరికి బంధువులు గాని లేరు. అందుచేత ఆమె ఇతరుల ఇండ్లలో దాసి పని చేయుచు అక్కడనే భుజించుచు ఒకవేళ వారు సంతోషము కొలది ఏదైనా వస్తువులు ఇచ్చిన ఎడల ఆ వస్తువులను హెచ్చు ధరకు అమ్ముకొనుచు తన వద్ద ఈ విధంగా పోగైనటువంటి సొమ్మును వడ్డీలకిచ్చి మరింత సొమ్ము కూడబెట్టుకొనుచు దొంగలు దొంగిలించి దొంగలు దొంగిలించి తీసుకొచ్చిన వస్తువులను తక్కువ ధరకు కొని ఇతరులకు ఎక్కువ ధరకు అమ్ముకొనుచు సొమ్ము కూడబెడుతూ ఉండెను. ఈ విధంగా ధనమును వడ్డీలకు ఇచ్చుచు వారి ఇండ్లలో దాసి పనులు చేయుచు తన మాటలచే వారిని మంచి చేసుకుని జీవించుచుండెను. ఎంత సంపాదించిననేమి ఆమె ఒక్క దినము కూడా ఉపవాసము గాని దేవుణ్ణి మనసారా పూజించడం గాని ఎరుగదు. పైగా వ్రతములు చేయు వారిని చూచి, తీర్థయాత్రలకు వెళ్ళు వారిని చూచి అపహాస్యము చేసేది. ఏ ఒక్కరికి కూడా పిడికెడు బియ్యమైనా భిక్షమైనా పెట్టక తాను తినక ధనాన్ని కూడబెడుతూ ఉండేది. ఇటుల కొంతకాలం జరిగిన ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగం వెళ్ళి శ్రీరంగనాయకులను సేవించి బయలుదేరి మార్గమధ్యంలో ఈ స్త్రీ ఉన్నటువంటి గ్రామానికి వచ్చి ఆ రోజున అక్కడ ఒక సత్రంలో మజిలీ చేశాను. అతడు ఆ గ్రామంలో మంచి చెడ్డలను తెలుసుకుని ఆ పిసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకుని ఆమె దగ్గరకు వెళ్ళి, అమ్మా, నా హితవచనములు ఆలకింపు, నా మీద కోపం వచ్చినను సరే నేను చెప్పబోవు మాటలను అర్థం చేసుకోనమని చెప్పాను. మన శరీరములు శాశ్వతములు కావు, నీటి బుడగల వంటివి. ఏ క్షణములో మృత్యువు మనలను తీసుకుపోవునో ఎవరు చెప్పలేరు. పంచభూతములు సప్తధాతువులతో నిర్మించినటువంటి ఈ శరీరంలోని ప్రాణము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన పొంది అసహ్యముగా తయారయ్యను. అటువంటి శరీరమును నీవు నిత్యము అని భ్రమించుకుంటున్నావు. ఇది అజ్ఞానంతో కూడిన దురాలోచన. తల్లి, నీవు బాగుగా ఆలోచించుకును. అగ్నిని చూసిన మిడత దానిని తినేస్తానని భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మమగుచున్నది. అటులనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతం అనుకుని అంధకారంలో పడి నశించుచున్నాడు. కాన నా మాటలు ఆలించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయంగా ఆర్జించినటువంటి ధనాన్ని ఇప్పటికైనా బీదలకు దాన ధర్మములు చేయి, ధర్మమును సంపాదించుము. శ్రీమన్నారాయణ్ణి ప్రతినిత్యము స్మరించి వ్రతములు చేసి మోక్షాన్ని పొందుము. నీ పాప పరిహారార్థము వచ్చే కార్తీక మాసమంతా ప్రాతకాలమున నదీ స్నానం ఆచరించి దానములు చేసి బ్రాహ్మణ భోజనము పెట్టిన వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై ముత్తైదువై సకల భాగ్యములు పొందగలవని ఉపదేశమిచ్చెను. ఆ వితంతురాలు ఆ బ్రాహ్మణుడు చెప్పిన మాటకు తన్మయము పొంది మనసు మార్చుకుని నాటి నుండి దాన ధర్మములు చేయుచు కార్తీక మాస వ్రత ఫలితంగా ఆమెకు జన్మరాహిత్యమై మోక్షాన్ని పొందెను. కార్తీక వ్రతములో అంత ఫలమున్నది సుమా. ఏతత్ కథాయాం సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర.